తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. ఖజానాలో పైసలున్నా ఖాతాలో పడతలే. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు రైతులకు మాత్రమే rythubharosa నిధులను చెల్లించింది ప్రభుత్వం. ఆర్థిక శాఖ వద్ద అందుబాటులో 10,000 కోట్ల రూపాయలు. వ్యవసాయ ఆర్థిక శాఖల మధ్య సమన్వయ లోపం కారణంగా ఈ యొక్క సమస్య. జనవరి 26 నుంచి ఇప్పటి వరకు 3,000 కోట్ల రూపాయలు మాత్రమే పంపిణీ. రాష్ట్ర ఖజానాలో కావాల్సిన నిధులు ఉన్న రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు మాత్రం జమ కావడం లేదు. జనవరి 26వ తేదీన నారాయణపేట జిల్లా కోస్గి మండలంలో rythubharosa స్కీమ్ను సీఎం రేవంత్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది. ఆ రోజు తొలి విడతగా 577 గ్రామాల్లో ఉన్నటువంటి 9,48,333 ఎకరాలకు గాను 4,41,911 మంది రైతుల యొక్క ఖాతాల్లో 593 కోట్ల రూపాయల నిధులను జమ చేయడం జరిగింది. ఇక వారం 10 రోజుల్లో రాష్ట్రమంతా rythubharosa అందరికీ జమ చేస్తామని రైతులంతా భావించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. కానీ గడిచిన నెల రోజుల్లో ఇప్పటి వరకు కేవలం 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa నిధులను జమ చేసింది కాంగ్రెస్ సర్కార్. మిగిలినటువంటి రైతులు తమ యొక్క ఖాతాల్లో rythubharosa డబ్బులు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. రైతు భరోసాకు ఇబ్బంది కలగవద్దన్న ఉద్దేశంతో ప్రభుత్వం దాదాపుగా 10,000 కోట్ల రూపాయలను ఖజానాలో అందుబాటులో ఉంచింది. కానీ ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖల మధ్య సమన్వయం లోపించడం వల్ల rythubharosa ఆలస్యమవుతున్నట్లు తెలిసింది. రెండు శాఖల మధ్య సమన్వయ లోపం కారణంగా rythubharosa పథకం కింద ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా యాసంగి సీజన్కు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయాల్సి ఉంది. సుమారు 1,50,00,000 ఎకరాలకు సంబంధించి ఈ యాసంగి సీజన్లో దాదాపుగా 9,000 కోట్ల రూపాయలు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయాల్సి ఉంది. ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఆర్థిక శాఖ ప్రతిరోజు 2,000 కోట్ల రూపాయల వరకు నిధులను బదిలీ చేసే అవకాశం ఉంది.
ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాల చొప్పున విడతల వారీగా రైతుల యొక్క ఖాతాల్లో ఈ నిధులను జమ చేయవచ్చు. ఇందుకోసం వ్యవసాయ శాఖ ఎప్పటికప్పుడు రైతుల యొక్క జాబితాను ఆన్లైన్లో ఆర్థిక శాఖకు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అందుకు అనుగుణంగా ఆర్బీఐకి అటు నుంచి రైతుల యొక్క ఖాతాలకు పంట పెట్టుబడి సాయం అందుతుంది. అయితే రైతుల యొక్క వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి బిల్లుల రిలీజ్ కోసం ఆర్థిక శాఖకు పంపినట్లు వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. కానీ ఇప్పటికీ 3 విడతల్లో 3 ఎకరాల వరకు 3,000 కోట్ల రూపాయల దాకా జమ చేసినటువంటి ఆర్థిక శాఖ మిగిలినటువంటి రైతు భరోసాను పక్కన పెట్టింది. కొన్ని టెక్నికల్ సమస్యలు రావడం వల్లే ఈ యొక్క ప్రాసెస్ ఆగిపోయినట్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద రెండు శాఖల నడుమ సమన్వయ లోపం వల్ల rythubharosa పడక రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. దీంతో క్షేత్ర స్థాయిలో పర్యటనల్లో తాము రైతులకు సమాధానం చెప్పలేకపోతున్నామని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు వాపోతున్నారు. ఇప్పటిదాకా 3,000 కోట్ల రూపాయల సాయాన్ని ప్రకటించింది కాంగ్రెస్ సర్కార్. గడిచినటువంటి నెల రోజుల్లో 3 విడతల్లో 3 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను జమ చేసింది కాంగ్రెస్ సర్కార్. మొదటి విడతలో ఎకరా వరకు ఉన్నటువంటి 17.3 లక్షల మంది రైతులకు చెందినటువంటి 9.29 లక్షల సాగు భూమికి 557.54 కోట్ల రూపాయలను జమ చేసింది కాంగ్రెస్ సర్కార్. రెండో విడతలో 13.23 లక్షల మంది రైతులకు చెందినటువంటి 18.19 లక్షల ఎకరాలకు 1,091.95 కోట్ల రూపాయలు, మూడో విడతల 10.13 లక్షల మంది రైతులకు చెందినటువంటి 21.12 లక్షల ఎకరాలకు 1,269.32 కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. ఇప్పటిదాకా మొత్తంగా 3 ఎకరాల లోపు రైతులకు 3,000 కోట్ల రూపాయల దాకా జమ చేసింది సర్కార్. అయితే 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులలో కొందరికి ఇంకా rythubharosa జమ కాలేదని తెలిసింది. మరోవైపు rythubharosa నిధుల జమ ఆలస్యమైతే అందుకోసం కేటాయించినటువంటి 10,000 కోట్ల రూపాయలలో కొంత మొత్తాన్ని ఇతర అవసరాలకు మళ్లించే అవకాశం కూడా లేకపోలేదని సెక్రటేరియట్ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. అదే జరిగితే పంట పెట్టుబడి సాయం మరింత ఆలస్యం అవుతుందని అంటున్నాయి. ఇక సర్వే నంబర్ల బ్లాక్తో టెక్నికల్ సమస్య ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం ఈసారి రాళ్ళు, రప్పలు, గుట్టలు, వెంచర్లు, సాగుకు పనికిరాని ఇతర భూములకు పంట పెట్టుబడి సాయం ఇవ్వకూడదని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా క్షేత్రస్థాయిలో సర్వే చేసినటువంటి అధికారులు సాగుకు యోగ్యం కానటువంటి భూములను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి భూములు 3 లక్షల ఎకరాల లోపు ఉన్నట్లు తేల్చి సర్వే నంబర్లను బ్లాక్ చేయించడం జరిగింది. ఈ క్రమంలోనే సాగు యోగ్యమైనటువంటి భూములు సైతం బ్లాక్ లిస్టులోకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఉదాహరణకు ఒక సర్వే నంబర్లో 20 ఎకరాల భూమి ఉంటే అందులో 5 ఎకరాలు మాత్రమే సాగుకు యోగ్యం కాకపోతే ఆ సర్వే నంబర్లోని మిగిలిన 15 ఎకరాలు కూడా బ్లాక్ లిస్టులోకి వెళ్ళడం, ఆయా రైతులకు పంట పెట్టుబడి సాయం జమ కాలేనటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు rythubharosa జమ కాని భూములకు కూడా ఇదే సమస్య వచ్చే అవకాశం ఉంది. దీంతో అప్రమత్తమైనటువంటి వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ సహాయంతో ఈ యొక్క టెక్నికల్ సమస్యను పరిష్కరిస్తుంది ప్రభుత్వం. ఇది కూడా rythubharosa ఆలస్యానికి కొంతవరకు కారణమని భావిస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం ఆలస్యం చేయకుండా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను మిగతా రైతులకు కూడా వెంటనే రిలీజ్ చేసి రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు జమ చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ తీరా 12,000 రూపాయల వరకే ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ 12,000 రూపాయలన ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయలను అర్హత కలిగినటువంటి సాగుకు యోగ్యమైనటువంటి రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేసి రైతుల యొక్క పంట పెట్టుబడి సాయానికి సహకరించాల్సిందిగా రైతు సోదరులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను వెంటనే రిలీజ్ చేసి రైతుల యొక్క అవసరాలకు పంట పెట్టుబడికి సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయాలని రైతు సోదరులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.